తెలంగాణ రాష్ట్ర సమితితో పొత్తు అయితే లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, బట్ ఫెడరల్ ఫ్రంట్లో భాగస్వామి కావాలనుకుంటోంది. దానికి కేసీఆర్ మాట్లాడటం కానీ ఇదంతా జరిగింది. ఇక్కడ దీంట్లో పర్ఫెక్షన్ కావాలంటే, అంటే అది రైటా రాంగ్ అనేటువంటిది భవిష్యత్తులో డిసైడ్ చేసుకుంటారు, పొత్తుతో ఏది ఆ ఫెడరల్ ఫ్రంట్లో చేరతారా లేదనేది. వాస్తవంగా అయితే కనుక ఎన్నికలు అయ్యాక కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ ఎవరు అధికారంలోకి వస్తారో వాళ్ళ సందర్భంలో ఫెడరల్ ఫ్రంట్లో భాగస్వామి అయ్యి ఉంటే బాగుండేది. ముందు ఫెడరల్ ఫ్రంట్లో భాగస్వామి కావడం, అది టీఆర్ఎస్ లీడ్ తీస్తున్నటువంటి దాంట్లో భాగస్వామి కావడం వివాదానికి కారణమైంది. సరే, అది ప్రత్యర్థుల రాజకీయము లేకపోతే తెలుగుదేశం పార్టీ వేసేటువంటి ఎత్తులు వీటన్నిటి పక్కన పెడితే ఒక ఆంధ్ర ప్రజలుగా కోరుకోవాల్సినటువంటిది ఒకటి, Jagan ఈ దఫా చర్చల సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల విషయంలో సీరియస్గా తెలంగాణ రాష్ట్ర సమితితో దృష్టి సారించాలి. ఇక్కడ చంద్రబాబుకి కేసీఆర్కి దోస్తానా ఉన్నటువంటి సందర్భంలో కూడా చంద్రబాబు కేసీఆర్ని అడిగింది లేదు, సాధించింది లేదు. ఇక్కడ ప్రధానమైనటువంటి అంశాలు ఆంధ్రాకి కావాల్సినంత వరకు సెక్షన్ 9, సెక్షన్ 10 సంస్థల విభజన, అవి ఎక్కడ ఉన్నాయి అక్కడ ఉన్నట్టుగానే ఉండిపోవాలన్నటువంటిది చట్టంలో పేర్కొన్నారు. బట్ ఆస్తుల విభజన జరగాలి. అంటే ఉదాహరణకి ఒక ఇంటర్మీడియట్ బోర్డు ఉంది, ఇంటర్మీడియట్ బోర్డు దగ్గర బోల్డ్ అంత నిధులు అప్పట్లో ఉన్నాయి, ఆ నిధుల డివిజన్ ఇంతవరకు ఆంధ్రప్రదేశ్కి డబ్బులు రాలేదు. అట్లాగే కొన్ని కొన్ని విద్యా సంస్థలు ఎక్కడున్నటువంటి వాటికి సంబంధించినటువంటి దాంట్లో 10 ఏళ్ల అడ్మిషన్ హక్కు ఉంటే దాన్ని ఆపేస్తున్నటువంటి సందర్భం ఉంది, ఆంధ్ర వాళ్ళకి అడ్మిషన్స్ ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. దాని విషయంలో ఒకటి క్లారిటీ తీసుకోవాల్సి ఉంది. ఇంకొకటి ఆర్టీసీ లాంటి సంస్థలకు సంబంధించినటువంటి ఆస్తుల విభజన ఆగిపోయింది. అవి ఆంధ్రప్రదేశ్ ఎక్కడున్నటువంటి బస్ స్టాండ్లు అక్కడే ఉంటాయి, బస్ స్టాండులను ఎవరు ఎక్కడిదక్కడ మార్చుకోలేరు, బస్సులు ఎక్కడికక్కడ డివిజన్ అయింది, ఉద్యోగులకు సంబంధించి ఎక్కడిదక్కడ డివిజన్ అయింది. కానీ ఆస్తుల పరంగా ఇంత దాదాపుగా 70-80% ఆస్తులు తెలంగాణలో ఉన్నాయి, 20% ఆస్తులు మాత్రమే ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. అట్లాంటప్పుడు దీంట్లో కొంత వాటా ఆంధ్రప్రదేశ్కి ఇచ్చే విధంగా మాట్లాడుకోవడం. ఇంకొక వైపున దాదాపుగా 25,000 నుంచి 35,000 కోట్ల రూపాయల వరకు వివిధ రూపాల్లో ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి అమౌంట్లు ఉన్నాయి. అవన్నిటినీ లెక్క తీసుకుని కూర్చుని చర్చించడం. ఇంకొక వైపున ప్రత్యేకించి రాష్ట్రానికి సంబంధించినంత వరకు విద్యుత్ వివాదం రెండు రాష్ట్రాల మధ్యన నెలకొనే ముందు కొంత డబ్బులు రావాలన్నటువంటి లెక్కలు ఉన్నాయి, వాటికి సంబంధించి కూడా ఒక క్లారిటీ తీసుకోవడం. ఇవన్నిటికీ తోడుగా ప్రధానమైనటువంటి అంశం నీళ్లకు సంబంధించి ఏదైతే పోలవరం మీద అబ్జెక్షన్ ఏది ఇప్పుడు ఆ తెలంగాణలో ఉన్నటువంటి ప్రాజెక్టులకి ఆంధ్ర అబ్జెక్ట్ చేయకుండా, ఆంధ్రాలో ఉన్నటువంటి ప్రాజెక్టులకి ప్రస్తుతం రన్నింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులకి తెలంగాణ అబ్జెక్ట్ చేయకుండా ఉండే విధంగా భవిష్యత్తులో కలిసి ఉంటామన్నటువంటి ఒప్పందం, ఇట్లాంటివి చేసుకోవాల్సి ఉంటుంది. అది వెంటనే అట్లట్లాగా అనేది తెలుగుదేశం కానీ మిగతా వాళ్ళు మాట్లాడేస్తారు. ఇక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రాజెక్టుల్ని ఎవడూ ఆపలేరు.
నడిచిపోతూనే ఉంటాయి. ఈలోపు భావోద్వేగాలను రెచ్చగొట్టి జనాల్ని మధ్యన చిచ్చుపెట్టి రాజకీయ లబ్ధి పొందాలనుకోవడం తప్పించి అటు టీఆర్ఎస్ అయినా టీడీపీ అయినా ఎవరు కూడా ప్రజల గురించి ఏం చెప్పేది కాదు. రన్నింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టుల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో ఇటు తెలంగాణలో ఉన్నటువంటి ప్రాజెక్టులకు అబ్జెక్షన్ చేస్తే అటు ఆంధ్రాకి సంబంధించి పోలవరానికి అబ్జెక్షన్ టీఆర్ఎస్ చేస్తూ ఉంటుంది. కాబట్టి రెండు చోట్ల కూడా సమస్య సాల్వ్ కావాలంటే ఓ మధ్య మార్గ పరిష్కారం ఉండాలి, అది ఈ తరహా ఉండాలి. అట్లాంటి ఒక డెసిషన్కి రావడం కానీ ఇట్లాంటివన్నీ కూడా ఒక ముందస్తు తీసుకుని, ఇంకోటి హోదా అంశంలో తెలంగాణ రాష్ట్ర సమితి రకరకాలైనటువంటి మెలికలు పెట్టింది. ఏది ఆంధ్రప్రదేశ్కి ఇస్తే మాకు కూడా ఇవ్వాలి, ఆంధ్రప్రదేశ్లో ఇన్సెంటివ్స్ ఇస్తే మాకు కూడా ఇవ్వాలి అనేది. ఆ ఇన్సెంటివ్స్ విషయంలో తెలంగాణ కూడా ఇన్సెంటివ్స్ వదులుకుంటుందా లేదా మరి అంటే విడిగా వేరే యాంగిల్లో తీసుకోవచ్చు. కానీ ఇక్కడ హోదా అనే విషయంలో ఆంధ్రప్రదేశ్కి హోదాతో పాటుగా ఇన్సెంటివ్స్ ఇవ్వాలి అన్నటువంటిది కూడా ఇక్కడ టీఆర్ఎస్తో ఒప్పించగలగాలి. ఇవి ఓకే అనుకుంటే వీటన్నిటికీ కేసీఆర్తో ప్రకటన చేయించి ఒక అండర్స్టాండింగ్కి వచ్చి అది అధికారికంగా ప్రకటిస్తే ఇబ్బంది ఉండదు. అలా కాకుండా కనుక ఈ థర్డ్ ఫెడరల్ ఫ్రంట్లో ఉంటే అది పెద్దగా ప్రయోజనము లేదు. ఇది కనుక వీటిలో సగం సాధించిన ఆంధ్ర ప్రయోజనం చేకూర్చిపెట్టడం, ప్రత్యేకించి ఆస్తుల విభజన సంస్థల విభజన జరిగితే, ఇంకొకటి ఉద్యోగుల విభజన ఇవాళ వరకు కూడా పూర్తిగా లేదు. ఒక విద్యుత్ ఉద్యోగుల సమస్య అట్లాగే ఉండిపోయింది, ఇతర ప్రభుత్వ ఉద్యోగుల సమస్య అట్లాగే ఉండిపోయింది. తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యోగులు ఆంధ్రాకి కేటాయించబడిన వాళ్ళు అక్కడే ఉన్నారు, ఆంధ్రాలో ఉన్నటువంటి ఉద్యోగులు తెలంగాణ కేటాయించబడిన వాళ్ళు ఇక్కడే ఉన్నారు. వాళ్ళిద్దరు ఎక్స్చేంజ్కి సంబంధించి ఇంతవరకు కూర్చుని నిర్ణయం తీసుకోలేదు. చంద్రబాబు మీద ద్వేషంతో కేసీఆర్, కేసీఆర్ మీద ద్వేషంతో చంద్రబాబు తర్వాత మాట్లాడుకోకపోవడం, ఉద్యోగులు ఎవరైతే ఉద్యమాలు చేశారో నాడు సమైక్యాంధ్ర కోసం తెలంగాణ కోసం వాళ్ళిద్దరూ కూడా ఉద్యమ నాయకులే చివరికి పక్క రాష్ట్రంలో లేదా పరాయి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అది సమస్యను పరిష్కరించడానికి ఇద్దరి మధ్యన అండర్స్టాండింగ్ కావాల్సి ఉంది. అట్లాంటిది జరిగితే వివిధ సెక్షన్స్ అన్నిటికీ కూడా ప్రయోజనం చేకూరుతుంది. ఇరు రాష్ట్రాల ప్రజలైతే కొట్టుకోవాలనుకోవట్లేదు భావోద్వేగాలను అడ్డం పెట్టుకుని. సేమ్ టైం తాము తమకి ప్రయోజనం ఉండాలని కోరుకుంటున్నారు, ఆంధ్రాకి సంబంధించిన ప్రయోజనాన్ని కోరుకుంటున్నారు. కేసీఆర్ కూడా ఇప్పుడు ఎన్నికల్లో గెలిచేశారు కాబట్టి కొన్నిటిని త్యాగం చేయడంలో త్యాగమేం కాదు, అక్కడ వాస్తవంగా ఇవ్వాల్సింది ఇవ్వడమే, హక్కుపరంగా ఇవ్వడమే. ఇంతవరకు కూడా బెగబట్టి ఉంచినటువంటి ఈ విషయంలో కొంత ఇప్పించుకోగలిగితే కనుక ఆటోమేటిక్గా కొన్ని సమస్యలకి సొల్యూషన్ వచ్చినట్టు ఉంటుంది, చాలామంది ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలకు ఒక పరిష్కారం వచ్చినట్టు ఉంటుంది. ఆ విషయంలో ఇద్దరు కూర్చుని చేస్తే కనుక చాలా పెద్దరికంగా ఉంటుంది, రెండు రాష్ట్రాల్లో కూడా కష్టం లేనటువంటి పరిష్కారం లభించినట్టు ఉంటుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.